Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు చేయూత పింఛన్లు అంటే కొత్తగా పింఛన్లు అయితే పెంచుతామని చెప్పారు. ఇక ఈ పెంచిన పింఛన్లకు సంబంధించి కీలక ప్రకటన అయితే చేశారు. ఇక ఈ తేదీ నుంచి కొత్తగా పెంచినటువంటి పింఛన్లు అయితే జమ అవుతాయని, మనకు ఎవరైతే వృద్ధులు, వితంతువులు, వికలాంగులు ఉన్నారో వారందరూ కూడా ఈ పెన్షన్లు తీసుకోవచ్చని కీలక ప్రకటన అయితే జారీ చేసింది మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఏ తేదీ నుంచి కొత్త పింఛన్లు జమ అవుతాయి ఏంటనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను లైక్ చేయండి, తెలిసిన బంధువులకు స్నేహితులకు వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే తెలుసుకోవడం జరుగుతుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రేషన్ కార్డు కలిగి ఉన్నారో వారందరికీ కూడా మనకు ప్రస్తుతానికైతే ఆసరా పింఛన్లు అయితే అందుతూ ఉన్నాయి. ఇక గతంలో ఏ విధంగా ఆసరా పింఛన్లు ఇస్తున్నారో అదేవిధంగా కూడా తెలంగాణలో ప్రస్తుతానికి పాత పింఛన్లు అమలు అవుతున్నాయన్నమాట. 2016 రూపాయలు మరియు 4016 రూపాయలను అయితే జమ చేస్తూ వస్తుంది. ఇక ఇప్పటి వరకు ఈ విధంగా పెన్షన్ డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. ఇక కొత్తగా పింఛన్లు పెంచుతామని తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు హామీ ఇచ్చారు. ఇక ఈ కొత్త పింఛన్లు పెంచడానికి తెలంగాణ ప్రభుత్వం అయితే పూర్తిస్థాయి ఏర్పాట్లు అయితే చేసింది. ఇప్పటికే ఈ పెన్షన్లు జమ కావాల్సి ఉన్నా కూడా తెలంగాణలో ఎన్నికలు ఉండడం వల్ల మనకు ఎన్నికల కోడ్ అనేది ఉండడం వల్ల మనకు డబ్బులు అయితే పడలేదన్నమాట. ఎట్టకేలకు మనకు ఎన్నికలు అయితే ముగిశాయి కాబట్టి జూన్ 4వ తారీఖున ఎన్నికల ఫలితాలు వస్తాయి కాబట్టి జూన్ 5, 6 తారీఖుల నుంచి కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే వృద్ధులు, వితంతువులు ఉన్నారో వారందరికీ కూడా ప్రతి నెల 4000 రూపాయల పెన్షన్ అయితే అందుతుంది. ఇక వికలాంగులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా 6000 రూపాయల పెన్షన్ ఇస్తామని మన తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ప్రకటించారు. ఇది మనకు ప్రస్తుతానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఆసరా పింఛన్లు మరియు చేయూత పింఛన్లకు సంబంధించి వచ్చినటువంటి అప్డేటు. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి.